హాయ్ అండి, ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేను చికెన్ పకోడీ చేశాను. ఎలా చేశానో మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్న, కొంచెం పసుపు వేసాను. తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను. మూడు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక స్పూను రైస్ పౌడర్ అంటే వరిపిండి వేసాను ఒక స్పూను. ఒక స్పూన్ లేదా శనగపిండి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత వచ్చేసి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కారం వేసాను, ఒక స్పూన్ కారం వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. తర్వాత పెరుగు వేసాను. పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. పెరుగు కూడా వేయాలి. కొంచెం గరం మసాలా పొడి, ధనియాలు, చెక్క, లవంగాయ కొంచెం లైట్గా వేపేసి పొడి చేశాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. తర్వాత వచ్చి నిమ్మకాయ అనమాట, లెమన్ జ్యూస్ కూడా కొంచెం వేసాను. నిమ్మకాయ కూడా కలపాలండి. పెరుగు నిమ్మకాయ కంపల్సరీ ఉండాలి. ఆ రెండు ఉంటేనే కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. మొత్తం కలిసేటట్టు కలుపుకుని వాటర్ ఏమీ యాడ్ చేయ అవసరం లేదు. పెరుగు కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోద్ది. మళ్ళీ లూజ్ అయితే గ్రేవీ అనేది ముక్కకు అంటుకోదు. మొత్తం కలిపేసేసి గ్రేవీ అంతా ముక్కకు పట్టేటట్టు మెత్త కలిపేసుకుని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. అది మొత్తం ఒక గంట సేపు అలా పక్కన పెట్టేసేయాలి. ఒక గంట సేపు తర్వాత మళ్ళీ మనం నూనె పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పీసెస్గా వేసుకోవాలన్నమాట. ఆయిల్లో కొంచెం గ్యాప్ ఇచ్చి వేయాలి, ఒకదాని మీద ఒకటి వేయకుండా. అంటుకుపోతే మళ్ళీ బాగా రాదు. కొంచెం ఫ్రై ఫ్రై అయ్యే వరకు కొంచెం డీప్ ఫ్రైగా ఉండాలి. నూనె కూడా ఎక్కువగానే పోయాలి.
ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ వేసాను నేను మటుకి, అది కలిసిపోతుందేమో అని చెప్పి అట్లా వేసాను. చాలా సింపుల్గానే అయిపోద్దండి చికెన్ పకోడీ అంటే. డైలీ వారం వారం చేస్తాను నేను ఇంట్లో. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి దాన్ని. తర్వాత ఇక్కడ లైట్ లేదు కదా, కొంచెం బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, కానీ మంచిగానే వేగింది ఇక్కడ నాకైతే. మీకు వీడియోలోకి వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్ కనిపిస్తుంది, కానీ స్టవ్ దగ్గర లైట్ లేదు అందుకని అలా కనిపిస్తుంది. మంచి కలర్లోనే ఉంది. దాంట్లో కొంచెం ఆనియన్ కట్ చేశాను. ఆనియన్ ముక్కలు కొంచెం పైన కొత్తిమీర కొంచెం వేసాను. అవన్నీ మన ఇష్టం, వేసుకున్నా పర్లేదు వేసుకోకపోయినా పర్లేదు. నిమ్మకాయ కొంచెం పెట్టాను అనమాట. అది మన ఆప్షనేనండి, మనం పెట్టుకోవాలని ఏం లేదు, మన ఇష్టం.